హాయ్ అండి, welcome back, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించే రెసిపీ మన హెల్త్కి ఎంతో మంచిదండి. ఎంత మంచిదంటే మన కండరాలు కూడా చాలా గట్టిపడతాయి. ఈ రెసిపీ ఏంటంటే సొద్ద రొట్టెలండి. మన పాతకాలం పెద్దవాళ్ళందరూ బాగా తినేవాళ్ళు కదా. నా స్టైల్లో ఎలా చేయాలో మీకు ఒకసారి చెప్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. ముందుగా దానికోసం అయితే ఆనియన్ తీసుకోవాలండి. ఆనియన్ ఎక్కువ తీసుకుంటే మనకి టేస్ట్ బాగా వస్తుంది సొద్ద రొట్టె. ఆనియన్స్, జీలకర్ర, ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి. నేను ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను కదా, మీరు పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అవి కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మరీ మెత్తగా దంచకూడదు. నేను చూపించాను కదా వీడియోలో. అలా దంచుకొని మనకి పిండి ఎంత కావాలంటే అంత తీసుకొని, అంటే మనం వేడివేడిగా తినాలనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నామంటే ఒక 2 రొట్టెలు వస్తాయండి. పెద్ద పెద్దవి చేసుకున్నామంటే మనకి సరిపోతాయి, ఒక రొట్టె సరిపోతుంది మనకి. అలా ఒక 2 చేసుకున్నా సరిపోతాయి. ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి కచ్చాపచ్చగా దంచుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది వేసుకోవాలి. పిండి కలుపుకునేదానికి వేడి నీళ్ళు అయితే బాగా వస్తాయండి రొట్టెలు. చల్ల నీళ్ళైనా వేసుకోవచ్చు, కానీ కొంచెం గోరువెచ్చగా ఉన్నవి తీసుకొని దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత రొట్టె చేసుకోవడానికి ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలండి. ఆ క్లాత్ని ఒక 10 మినిట్స్ ముందే నీళ్ళలో వేసి బాగా నానబెట్టాలి. దాని తర్వాత నేను చూపించిన విధంగా అయినా చేసుకోవచ్చు, లేదంటే మీకు ఎలా వీలుంటే అలాగా. నేనైతే ఒక ప్లేట్ బోర్లో పెట్టి దాని మీద క్లాత్ వేసుకున్నానండి. క్లాత్ వేసుకున్న తర్వాత పిండి మనకి ఏ సైజులో రొట్టె కావాలంటే అంత పిండి తీసుకొని నేను చూపించిన విధంగా చేతితో మొత్తం తట్టుకోవాలండి. కొంచెం లైట్గా చెమ్మ చేసుకుంటూ చేతికి తట్టుకున్నారంటే మీకు రొట్టె ఈ విధంగా వస్తుంది. రొట్టె తట్టుకున్న తర్వాత దాన్ని క్లాత్తో పాటే తీసుకెళ్ళి పెనం మీద వేసుకోవాలండి. నేను చూపించిన విధంగా వేసుకొని వెంటనే క్లాత్ తీసేయాలి. వెంటనే అంటే ఒక్క సెకండ్ ఉంచిన తర్వాత క్లాత్ తీసేసి, క్లాత్ కింద పెట్టిన టైంలోనే మళ్ళీ మనం ఆ రొట్టెని వేరే సైడ్ టర్న్ చేసుకోవాలి. నేను చూపించాను కదా, పైన చెమ్మ కూడా ఆరకూడదండి రొట్టె వేసిన తర్వాత. అట్లా తిప్పుకుంటే మాత్రమే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అది నిదానంగా స్లోగా తీసినా వచ్చేస్తుంది, కానీ ఎక్కువసేపు అట్లే ఉంచకూడదు. అలా మనం టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకోకపోతే మనకు బ్యాక్ సైడ్ కొంచెం వైట్గా వస్తుంది, బాగా కాలదనమాట. అట్లా టర్న్ చేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ ఖచ్చితంగా ఒక హై ఫ్లేమ్లో పెట్టుకొని 3 మినిట్స్ కాల్చామంటే బాగా అది రొట్టె కాలిపోతుందండి. అది కాలేలోపు నెక్స్ట్ దానికి మనం రొట్టె తట్టుకున్నామంటే చేతితో తట్టుకోవాలి. ఆలోపు ఆ రొట్టె అనేది బాగా కాలుతుందండి.
చూసారు కదండి, నేను చూపించిన విధంగా మీరు చేతితోనే తట్టుకునేయచ్చండి. అది అలా తట్టుకొని నీట్గా తట్టుకునే లోపు మనం ముందు వేసినాం కదా పెనం మీద, ఆ రొట్టె అయితే కాలిపోతుంది. ఆ రొట్టెని తీసి టర్న్ బ్యాక్ చేసుకుని ఒక 1 మినిట్ కాల్చుకున్నామంటే అది బాగా కాలిపోయినట్టే అండి. అది నల్లగా ఉంది ఏంటి అనుకోకండి, అలా కాలితేనే మనకి పర్ఫెక్ట్గా కాలినట్టు అండి. అది తీసి పక్కన పెట్టుకొని మనం తట్టుకున్నాం కదా రొట్టె, అది వేసుకొని బాగా కాల్చుకోవాలి. నేను చెప్పాను కదా, వేసిన వెంటనే అది 1 మినిట్ కూడా ఉంచకూడదు, ఒక హాఫ్ మినిట్ ఉంచేసి వెంటనే అది వెనక్కి తిప్పుకోవాలండి. అప్పుడే మనకి బాగా పర్ఫెక్ట్గా కాలుతుంది. లేదంటే కొంచెం పిండి పిండిగా కూడా వస్తుంది. అంటే వైట్ వైట్గా దోశ వేసినప్పుడు మనకి ఒక్కొక్కసారి వైట్గా వస్తుంది కదా, ఆ విధంగా వస్తుంది. అట్లా కాకుండా రావాలంటే తొందరగా టర్న్ బ్యాక్ చేసుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.